హల్లెలూయా. ముందుగా దేవా దేవునికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను, నా స్తుతులు తెలియజేసుకుంటున్నాను. తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి పాస్టర్ గారు నాతోటి రెండు రోజుల క్రితం ఏదన్నా విషయం గురించి లేదా ఏదన్నా వాక్యం గురించి కొంతసేపు పంచుకోమని అడిగినప్పుడు నేను కొన్ని విషయాల గురించి మనసులో ధ్యానిస్తూ మరి మిషనరీ స్టోరీ గురించి ఒకటి ప్రిపేర్ అవ్వమ్మా, కొంచెం దాని గురించి చెప్తూ వాక్యాన్ని బోధించు అని అడిగినప్పుడు నేను చాలా స్టోరీస్ వింటూ వచ్చినప్పుడు దేవుడు నాతో ఒక విషయం గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఆ విషయం ద్వారాగా మీకు వాక్యాన్ని పంచుకుంటాను. మొదటిగా యెషయా అరవై ఆరో అధ్యాయం పదమూడో వచనాన్ని ఒకసారి తెరుస్తారా? ఒకని తల్లి
వానిని ఆదరించునట్లు
వానిని ఆదరించునట్లు నేను నేను మిమ్మును ఆదరించెదను.
నేను మిమ్మల్ని ఆదరించెదను. యెరూషలేములోనే
చాలు చాలు. దేవుడు ఈరోజు నాకిచ్చిన వాక్యం ఏంటంటే, నన్ను ప్రేరేపించిన వాక్యం ఏంటంటే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అనే వాక్యం ద్వారాగా నాతో మాట్లాడారు. అలానే మీతో నేను ఆ విషయాలు మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. ముందుగా దేవుడు ఆదరించే విషయంలో మనల్ని ఎలా ఆదరిస్తానని చెప్తున్నాడు? ఒకని తల్లి వలె ఆదరిస్తాను అని మనతో చెప్తున్నాడు. అయితే తల్లి గురించి ఒకసారి ఆలోచిద్దాము. మనం ఆ తల్లి వలెనే ఎందుకు ఆదరిస్తానన్నాడు? ఒక తండ్రి వలెనో, ఒక చెల్లి వలెనో, ఒక అక్క వలెనో ఆదరిస్తానని చెప్పలేదు, కానీ తల్లి వలెనే ఎందుకు ఆదరిస్తానన్నారు? మీ అనుభవాల నుంచి ఏమన్నా ఎందుకు ఆదరిస్తారు, తల్లి వలె ఆదరిస్తారు అని దేవుడు తల్లినే ఎందుకు పోల్చి చెప్పాడంటే, మన జీవితంలోనే మనం చూసుకున్నట్లయితే మన ఇంట్లో మనం తల్లిగా చాలామంది తల్లులుగా ఉన్నారు, చాలామంది బిడ్డలుగా ఉన్నారు. అయితే మీ నిజ జీవితాల్లో మీరు చూసినట్లయితే ప్రతిదినం కూడా బిడ్డల విషయంలో మీరు ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటారు తల్లులు కదా. ఏదన్నా బాధగా ఉన్న బిడ్డలు లేదా ఏదన్నా సంతోషంగా ఉన్న ప్రతిదీ గమనించి వారి బాధ ఏంటో వారి వేదన ఏంటో కనుక్కోవడానికి మీరు ప్రయత్నిస్తూ ఉంటారు, వారిని ఆదరించే ప్రయత్నం చేస్తుంటారు. నిజ జీవితంలో మనం ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటే, చిన్నపిల్లలు కనుక ఏదన్నా కింద పడితే ఫస్ట్ అనే మాట ఏంటి? అమ్మ అంటారు, ఏడుస్తూ దగ్గరికి వెళ్తారు. అలా దగ్గరికి వెళ్ళంగానే తల్లి ఆదరిస్తుంది, నచ్చ చెప్తుంది, ఏం కాదమ్మా తగ్గిపోయిద్ది, దెబ్బ తగ్గిపోయిద్ది అని ఆదరించి తనని ఆదరించేదిగా ఉంటుంది. అలా గనక మనం చూసినట్లయితే ఒక తల్లి చాలా గొప్పగా ఆదరిస్తుంది, తన బిడ్డలనే కావచ్చు, తన కుటుంబాన్నే కావచ్చు, చాలా బాగా ఆదరిస్తుంది. అందుకే దేవుడు ఆదరించే విషయంలో ఎవరిని పోలుస్తున్నాడు అంటే తన తల్లిని ఒక ఒకని ఒకడు తన తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తల్లిని ఉదాహరణగా చూపిస్తూ మనకు ఆదరణ గురించి చెప్తున్నాడు. అయితే ఇటువంటి తల్లి ఆధ్యాత్మికమైన వ్యక్తిగా ఉంటే, ఒక దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తిగా ఉంటే, దేవుణ్ణి కలిగినటువంటి స్త్రీగా ఉంటే ఆ కుటుంబాలు ఎలా ఉంటాయి, ఒక స్త్రీ ఎంత బలంగా తన ఇంటిని కట్టుకోగలదు అనే విషయాల గురించి నేను మీతో మాట్లాడదలుచుకున్నాను. అయితే దీని ద్వారాగా ఒక చిన్న స్టోరీని కూడా మీకు చెప్తాను. స్టోరీ కాదు, నిజ జీవిత చరిత్ర అనమాట. ఒక ఆత్మీయమైన తల్లి గురించి నేను పంచుకోదలుచుకున్నాను. ఆమె పేరు సుసన్నా వెస్లీ. సుసన్నా వెస్లీ గారు లండన్లో జన్మిస్తారండి. అయితే ఆవిడ ఒక మంచి ఆధ్యాత్మికమైన తల్లిగా ఉంటారు. ఆవిడ ఇరవై ఐదు మంది సంతానంలో చివరి ఆవిడగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో పదహారు వందల సంవత్సరంలో ఆవిడ జన్మిస్తుంది. ఆవిడ తన ఇంట్లో వాళ్ళందరి ప్రేమని పంచుకుంటూ, ప్రేమని ప్రేమని పొందుకుంటూ ఆత్మీయమైన స్థితిలో ఎదుగుతూ ఉంటుంది. తర్వాత పంతొమ్మిదేళ్లకి ఆమెకి వివాహం జరుగుతుంది. శామ్యూల్ వెస్లీ గారితో వివాహం అనేది జరుగుతుంది. అయితే ఈమె చిన్న వయసులో నేర్చుకున్న ఆత్మీయ విషయాలు బట్టి కానీ, లేదంటే చిన్న వయసులో పెరిగిన భయభక్తులు భయభక్తులు కలిగిన జీవితాన్ని బట్టి కానీ తన కుటుంబ జీవితాన్ని ఎలా కట్టుకుందో ఒకసారి వాక్యం ద్వారాగా మిషనరీ స్టోరీని మీకు ముందుగా పరిచయం చేస్తూ వెళ్తాను. అయితే ఒకసారి సామెతలు పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనాన్ని ఒకసారి చదివి వినిపిస్తారా?
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. అయితే చాలండి. అయితే దేవుడు ఏమని చెప్తున్నాడు? ఒక జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటది అని చెప్పి చెప్తున్నాడు. అయితే జ్ఞానవంతురాలు గనక చూసినట్లయితే అసలు జ్ఞానవంతురాలు ఎలా ఉంటది? జ్ఞానవంతురాలు మీ దృష్టిలో మీకు తెలిసినంత వరకు ఎలా ఉంటుందో, నేను కొన్ని విషయాలు అనుకున్నాను జ్ఞానవంతురాలు ఎలా ఉంటుంది అని చెప్పి నేను కొన్ని విషయాలు ఆలోచించినప్పుడు, అలాగే సుసన్నా వెస్లీ గారి యొక్క కథ గురించి నేను విన్నప్పుడు జ్ఞానవంతురాలు ఎలా ఉంటుందో నేను ఆలోచించినప్పుడు కొన్ని విషయాలు నాకు అర్థమవుతూ వచ్చాయి. అదేంటంటే సుసన్నా వెస్లీ గారు వారి భర్త శామ్యూల్ వెస్లీ గారు పాస్టర్గా పనిచేస్తుంటారు. అయితే తన ముక్కుసూటి వాక్యం ద్వారాగా ఇతరుల్ని ఖండించి మాట్లాడేవారు అనమాట. ఆయన ఎక్కడా కూడా నచ్చజెప్పినట్టుగా వాక్యం ఉండేది కాదు, కానీ ముక్కుసూటి తత్వమైన వాక్యాన్ని ఆయన బోధిస్తూ ఉండేవాళ్ళు. అలా బోధించడం వల్ల ఆ చర్చిలో ఉన్న వాళ్ళకి లేదా ఆ చర్చి పెద్దలకి ఆ మాటలు నచ్చలేదు. ఎందుకంటే ఏదన్నా చెడు ఉంటే మార్చుకోమంటే గబాలనే మనం దాన్ని తీసుకోలేము త్వరగా. ఇది నీలో చెడు ఉంది, దీన్ని మార్చుకో అన్నప్పుడు మనం ఫస్ట్ ఏం చేస్తామంటే దాన్ని గుర్తించడానికంటే ముందు ఏంటి నా చెడు గురించి మాట్లాడుతున్నారు అని మనం ఖచ్చితంగా అనుకుంటాం. సో అలాగా శామ్యూల్ వెస్లీ గారు ముక్కుసూటి వాక్యం చెప్తున్నప్పుడు అక్కడ సంఘ పెద్దలు కానీ లేదంటే వాళ్ళు కానీ ఇష్టపడక ఆయన్ని కొన్ని సంవత్సరాల పాటు జైలుకి పంపించడం జరుగుతుంది అనమాట. అయితే అప్పుడు ఈవిడ ఎలా కట్టుకుంటూ వచ్చింది తన కుటుంబాన్ని, ఏ విధంగా జ్ఞానవంతురాలుగా తన ఇల్లు కట్టుకుంది అనే విషయాల గురించి నేను మీకు చెప్తానన్నమాట. ఈవిడ విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఆవిడ ప్రార్థనతో తన ఇంటిని కట్టుకుంది. భర్త లేడు, మరి జైలుకి వెళ్ళాడు, మరి తనకైతే ఇరవై మంది సంతానం ఉంటది. కాకపోతే దాంట్లో తొమ్మిది మంది పది మంది చనిపోతారు, పది మంది పిల్లలు మాత్రమే తనకి మిగులుతారనమాట. అయితే ఈ పది మంది విషయాల్లో కూడా తను మరి పది మంది పిల్లల్ని పెంచడం అంటే అంత సామాన్యమైన విషయమేం కాదు. ఇప్పుడు ఒకళ్ళని ఇద్దరిని పెంచాలంటేనే చాలా కష్టంగా ఉంటుంది కదా. చదివి చదివించాలి అన్నా, మరి తర్వాత విద్యాబుద్ధులు నేర్పియాలన్నా, క్రమశిక్షణ నేర్పియాలన్నా అంత ఈజీ విషయమేం కాదు. మరి సమాజంలో ఉన్న పరిస్థితులు చాలా చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ స్థితిలో బిడ్డల్ని భయభక్తుల్లో పెంచడం అంత ఈజీ విషయం కాదు. అలాంటిది అప్పుడు పది మంది బిడ్డల్ని ఆవిడ ఒక్కటే పెంచవలసి వచ్చింది. శామ్యూల్ వెస్లీ గారు జైలుకి వెళ్ళినప్పుడు ఆవిడ తను ఏ విధంగా కట్టుకుందంటే మొదటిగా ప్రార్థనతో కట్టుకుంది. దేంతో? ప్రార్థనతో తన జీవితాన్ని కట్టుకుంటూ వచ్చింది, తన కుటుంబాన్ని కట్టుకుంటూ వచ్చింది. అలాగే సామెతలు పద్నాలుగు ఒకటో అధ్యాయం ద్వారాగా మనం చూసినట్లయితే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. జ్ఞానవంతురాలు దేనితో ఇల్లు కడుతుంది అని నేను ఆలోచించినప్పుడు ప్రార్థనతో తన ఇంటిని కట్టుకుంటది అని చెప్పి నేను గ్రహిస్తూ వచ్చాను. ఆవిడంట తన జీవిత కాలంలో ప్రతిరోజు కూడా రాత్రి పడుకోబోయే ముందు రెండు గంటలు ఖచ్చితంగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండేదంట. మరి మనకైతే ఉందా ఆ జీవితం? రెండు గంటల ప్రార్థనా జీవితం మనకుందా ప్రతిరోజు రాత్రి పడుకునే పోయే పడుకోబోయే ముందు? ఎవరి దాకో ఎందుకు, నాకు కూడా లేదు, అంత ప్రార్థనా జీవితం లేదు. మహా అయితే ఒక అరగంట లేదా ఒక గంట. అది కూడా ఏంటంటే కొన్ని పనుల భారాలు ఎక్కువైన రోజు మనం ప్రార్థన మర్చిపోయే అవకాశాలు కూడా ఉంటా ఉంటాయి మన జీవితంలో. అయితే ఇక్కడ సుసన్నా వెస్లీ గారు మాత్రం ప్రతిరోజు కూడా పది మందిని పెంచి మరి కష్టపడి బయటికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి మరి పెంచి పోషిస్తున్న స్థితిలో మరి ఆవిడ రెండు గంటలు దేవునికి వెచ్చించడం అంటే అంత సామాన్యమైన విషయమేమీ కాదు. కాబట్టి రెండు గంటలు ఆమె ప్రతిరోజు కూడా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండేది. అందుకని నేనేమంటాను అంటే జ్ఞానవంతురాలు ఎలా తన ఇల్లు కట్టుకుంటుందంటే మొదటిగా ప్రార్థన ద్వారాగా తన ఇల్లుని కట్టుకుంటూ వస్తుంది అని నేను గ్రహిస్తూ వస్తున్నాను. అలానే రెండోదిగా ఆవిడ ఏ విధంగా తన ఇంటిని కట్టుకుంటూ వచ్చిందంటే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఆరో ఇరవై ఆరో వచనాన్ని ఒకసారి చదివి వినిపిస్తారా?
జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? జ్ఞానవంతురాలైన స్త్రీ ఏ విధంగా ఉంటదంటే జ్ఞానం కలిగి తన నోరును తెరుస్తూ ఉంటది. మరి మనం మన నోటిని ఎలా వాడుతున్నామో మనం ఒకసారి గమనించుకోవాలి. ఖచ్చితంగా మన నోటిని మనం ఎలా వాడాలంట, జ్ఞానంగా వాడినప్పుడు మన ఇంటిని మనం కట్టుకునేవారుగా ఉంటాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనవసరమైన విషయాల గురించి మాట్లాడడం, అనవసరమైన అజ్ఞానమైన విషయాల గురించి ఎక్కువగా చర్చల్లోకి వెళ్ళడం మనకి అంత తగిన విషయం ఏమీ కాదు. జ్ఞానం కలిగి మన నోటిని తెరుస్తూ ఉండాలి. అలానే రెండోదిగా కింద కనుక చూసినట్లయితే కృపగల ఉపదేశము ఆమె బోధించును. కృపగల ఉపదేశము అంటే దేవునికి సంబంధించిన విషయాలు, దేవునికి సంబంధించిన బోధని ఆమె తన బిడ్డలకి అందిస్తూ వచ్చింది. ఆవిడ ఆవిడ విషయంలో కనుక సుసన్నా వెస్లీ గారి విషయం కనుక మనం చూసినట్లయితే ఆమె ప్రతిరోజు ఉదయాన్నే వేకువజామున లేచి పది మంది బిడ్డలుంటే పది మంది బిడ్డల దగ్గరికి వెళ్ళి ఉదయాన్నే లెగవగానే ప్రార్థిస్తూ వచ్చేదంట. అలా ప్రార్థించడం ద్వారాగా ఏమైంది అనేది మనం చివరిలో చూద్దాము. పది మంది బిడ్డల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరి దగ్గర ప్రార్థిస్తూ వస్తూ వాళ్ళకి ప్రార్థనా జీవితాన్ని, ప్రార్థనా బుద్ధుల్ని నేర్పిస్తూ వచ్చేది. అంతేకాకుండా వారితో సమయాన్ని గడిపే తల్లిగా ఉంది. జ్ఞానవంతురాలైన స్త్రీ గురించి నేను ఆలోచించినప్పుడు ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే, సమయాన్ని గడిపే స్త్రీగా, బిడ్డలతో కానీ కుటుంబంతో కానీ సమయాన్ని గడిపే స్త్రీలుగా మనం ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ఆవిడ వారంలో ప్రతి బిడ్డతో కూడా ఒక గంటని కేటాయించేదంట. దేని కొరకంటే అసలు మీ స్థితి ఏంటి, మీ చదువులేంటి, లేదా మీ ఆత్మీయమైన స్థితి ఏంటి అని ప్రతిదీ కూడా కనుక్కుంటూ వారు ఏ ఏ విషయాల్లో వెనకబడిపోతున్నారో లేదా ఏ ఏ విషయాల్లో మరి ముందుకు వెళ్ళలేకపోతున్నారో వాళ్ళకి ఆత్మీయమైన బోధ చేస్తూ వచ్చేది. అలాగా కృపగల ఉపదేశములు వాళ్ళకు బోధిస్తూ వచ్చేది. అంతేకాదు ఆవిడ జీవితంలో పదహారు విషయాల్ని ఖచ్చితంగా పిల్లలు పాటించే విధంగా చూసుకుంటూ వచ్చింది. దాంట్లో అన్నీ చెప్పలేకపోవచ్చు కానీ కొన్ని విషయాలు నాకు గుర్తున్నాయి, మీతో పంచుకుంటాను. ఏంటంటే పదహారు విషయాలు ఆమె వేటి గురించి తన బిడ్డల్ని ఖచ్చితంగా పాటించేలా చూసుకుందంటే, ప్రతి ఉదయం లెగవడంతోనే మీరు మనుషులతో మాట్లాడవద్దు కానీ మొదటిగా మీరు మోకరించి దేవునితో మాట్లాడండి అని చెప్పి ఆవిడ తను వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా నేర్పించింది. నేర్పించడమే కాదు, అది ఖచ్చితంగా పాటించే విధంగా చూసుకుంటూ వచ్చింది. అలానే మన జీవితంలో కనుక చూసుకున్నట్లయితే మన పిల్లలకు కొన్ని నేర్పిస్తుంటాము, కానీ వాటిని పాటించే విషయాల్లో వాళ్ళు వెనకబడిపోతున్నప్పుడు మనం సరిగా చర్య తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. కానీ కొన్ని కొన్ని విషయాల్లో సరైన చర్య తీసుకుంటే వాళ్ళు చాలా గొప్పగా దేవుని కోసం పనివారుగా, గొప్ప పనివారుగా ఉపయోగపడుతూ ఉంటారు అనేది నేను జ్ఞానవంతురాలైన స్త్రీ గురించి నేర్చుకుంటూ వచ్చాను. ఆవిడ కొన్ని విషయాలలో ఒకటేంటంటే ఉదయం లెగవడంతోనే ప్రార్థన చేయాలి, వేకువజామున లేచి మనుషులతో మాట్లాడటం కాదు కానీ, లోకానవసారమైన పనులలో మునిగిపోవడం కాదు కానీ మొదటిగా ప్రార్థన చేయడం గురించి ఆవిడ నేర్పిస్తూ వచ్చింది. రెండోది, మన బిడ్డలకి గౌరవం నేర్పించడం ఎంతైనా అవసరం ఈ రోజుల్లో కదా. ఎందుకంటే మరి ఈ సమాజం చూస్తుంటే గౌరవం లేని పరిస్థితుల్లో ఉంటుంది. ఆ ఏముందిలే, ఎలా పడితే అలా పిలవచ్చు పెద్దవాళ్ళని అనే స్థితిలో బయట పరిస్థితులు ఉంటున్నాయి. కానీ తన తన బిడ్డలకి ఏమని నేర్పించిందంటే, పనివారినైనా సరే ప్లీజ్ ఇది ఇవ్వండి అని అడగమని నేర్పించింది. ప్లీజ్ అంటే ఏంటి? దయచేసి, దయచేసి మీరు కొంచెం నాకు అది అందిస్తారా, లేదంటే దయచేసి మీరు నాకు అది కొంచెం దయచేస్తారా అని అడగమని చెప్పింది. అంటే తన బిడ్డలకి ఎలా గౌరవంగా మాట్లాడాలో, గౌరవంగా ప్రవర్తించాలో ఇతరులతో ఖండితంగా ఆమె చెప్తూ వచ్చింది. అంతేకాదు ఖచ్చితంగా వాటిని పాటించేలా చేస్తూ వచ్చింది. అలాగా అలాంటి స్త్రీలుగా మనం ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఇంకొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే మన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. ఒకవేళ అవి పక్కన వాళ్ళ వస్తువులు అయితే మరీ ఎక్కువ జాగ్రత్తగా ఉపయోగించాలి అని చెప్తూ వచ్చింది.
నిజమే కదా, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తుంటామంటే ఆ మనది కాదులే, మన బట్టలు కాదులే, లేదంటే మన వస్తువు కాదులే, ఏముందిలే అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ మన బిడ్డలకి ఏం నేర్పించాలి అని ఈవిడ ద్వారా మనం చూసినట్లయితే జాగ్రత్తగా, మరి ఎక్కువ జాగ్రత్తగా ఇతరుల వస్తువుల పట్ల కలిగి ఉండాలని నేర్పించింది. మరి నాలుగవదిగా ఏం నేర్పించిందంటే ఏదైనా కూడా ఏ పని చేయాలన్నా కూడా భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం ఆ బిడ్డలకి నేర్పించింది. మనమైతే కొన్ని సందర్భాల్లో మన లోకానుసారంగా ఆలోచిస్తాం, బిడ్డల్ని కూడా లోకానుసారంగానే తీసుకువెళ్తూ ఉంటాం. అంటే చదువుల పట్లే కానీ, వివాహాల పట్లే కానీ, మరి ఇంకా అనేక విషయాల్లో మనం లోకానుసారంగా ఆలోచిస్తాం. కానీ ఇక్కడ ఆ తల్లి సుసన్నా వెస్లీ గారు ఆత్మీయంగా దేవుని చిత్తాన్ని తెలుసుకుంటూ బిడ్డలకు కూడా మరి ముఖ్యంగా చెప్తూ వచ్చింది. ఏంటి అంటే దేవుని చిత్తాన్ని ఖచ్చితంగా మీరు వెళ్ళే ప్రయాణాల్లో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అప్పుడు దేవుని చిత్తాన్ని తెలుసుకోమని చెప్తూ ఆవిడ వస్తూ వచ్చింది. అలానే మరి ముఖ్యంగా అబద్ధం ఆడకూడదని చెప్పింది. ఒకవేళ అబద్ధం ఆడితే అప్పటికప్పుడే శిక్షిస్తూ వచ్చేది. అలా శిక్షించడం వల్ల ఏమవుతుందంటే ఒక రకమైన భయం, అబద్ధం ఆడాలంటే ఒక భయం చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఏర్పడుతూ వచ్చింది. అలాంటి మంచి క్రమశిక్షణ విధానాల్ని ఆవిడ నేర్పిస్తూ వచ్చింది. అలానే ఇంకొకటి నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, పిల్లలు దేంట్లో అయినా ఏదన్నా పని చేస్తున్నప్పుడు వాళ్ళు దేంట్లో అయినా ఓడిపోయినా, లేదంటే దేంట్లో అయినా తప్పిపోయినా, లేదంటే వాళ్ళు దేంట్లో అయినా గెలుచుకోలేకపోయినా వాళ్ళని ప్రోత్సహించే తల్లిగా సుసన్నా వెస్లీ గారు ఉండేవాళ్ళు. నిజంగా మనం ప్రోత్సహిస్తున్నామా మన బిడ్డల్ని? ఏదన్నా ఒకవేళ ఫర్ సపోజ్ ఏదన్నా ఫెయిల్ అయినా ఏదన్నా సబ్జెక్ట్స్లో, లేదంటే ఏదన్నా విషయాల్లో తప్పిపోయినా మనం ఎలా ఉంటామంటే, ఎద్దులా పెరిగావు, ఏం రాదు, ఏమీ చేత కాదు, లేదంటే దేనికి పనికొస్తావు, తినటానికి పనికొస్తావు, ఇలా మాట్లాడే వారంగా ఉంటాం. కానీ జ్ఞానం కలిగిన స్త్రీలుగా మనం ఏం చేయాలంట, మన బిడ్డల విషయంలో అలా ప్రవర్తించకూడదు. కానీ మన బిడ్డల్ని పర్లేదు, ఏం కాదు నాన్న, మళ్ళీ ప్రయత్నించు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, మరలా ప్రయత్నించు, ఏం కాదు అని వారికి ధైర్యం చెప్పేవారిగా, వారికి వారికి సహకరించేవారిగా మనం ఎప్పుడూ కూడా ఉండాలి. ఇలాంటి గొప్ప గొప్ప ఉపదేశాలను ఆమె చేస్తూ వచ్చింది. అందుకే మనము ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తే కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఇలాంటి కృప కలిగిన ఉపదేశాలు ఆవిడ తన బిడ్డలకు నేర్పిస్తూ వచ్చిందనమాట. ఇలాగా చేయడం వలన మరి రెండు గంటలు ప్రార్థించింది. మరి వారం పాటు వారంలో ప్రతిరోజు ప్రతి గంట మరి తన బిడ్డలైన వారితో మరి ఆత్మీయమైన విషయాలను పంచుకుంటూ వచ్చింది. మరి అంతేకాకుండా కృప కలిగిన ఉపదేశాలను నేర్పిస్తూ వచ్చింది. మరి అయితే మరి బిడ్డలు ఏ విధంగా తయారయ్యారు, తర్వాత వారి జీవితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే తనకిచ్చిన పది మంది సంతానంలో ఇద్దరు పేర్లు జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీ. ఎవరండి? John Wesley, Charles Wesley. వాళ్ళిద్దరూ కూడా పెద్దవారైనప్పుడు మరి ఇంత క్రమశిక్షణగా పెరిగిన వారుగా ఉన్నారు కాబట్టి ఒక ప్రార్థించే తల్లి చేతిలో పెరిగిన వారుగా, ఒక భయభక్తులు భయభక్తులు గల తల్లి చేతిలో పెరిగిన వారుగా ఉన్నారు కాబట్టి వారు మరి పెద్దవారైనప్పుడు ఎంతో ఆశీర్వాదకరంగా మరి ఇంగ్లాండ్ దేశానికి మిషనరీలుగా వెళ్ళబడతారు. ముందు మిషనరీ అంటే ఏంటి? మిషనరీ అంటే ఏంటి అంటే అభివృద్ధి లేని ప్రదేశాలు, మారుమూల పల్లె ప్రదేశాలు, అభివృద్ధి లేని ప్రదేశాలు మనకి తెలిసే ఉంటాయి కదా. సో ఇలాంటి అభివృద్ధి లేని ప్రదేశాలు, మారుమూల ప్రదేశాలకు వీళ్ళు పంపించబడతారు. జాన్ వెస్లీ గారు, చార్లెస్ వెస్లీ గారు దేవుని పిలుపు ద్వారాగా వారు వెళ్ళబడతారు. అలా వెళ్ళినప్పుడు అక్కడ ఇంగ్లాండ్ దేశంలో కొంతమంది ప్రజలు ఉండేవాళ్ళు. ఎలాంటి ప్రజలంటే వాళ్ళు వెట్టి చాకిరి చేస్తూ ముప్పై ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకి ఇంకా ఏ మాత్రం వాళ్ళ ఒంట్లో ఓపిక ఉండేది కాదు. ఏ పని చేయడానికి ఓపిక లేని పరిస్థితుల్లో, ఇంకా వాళ్ళు దేనికి పనికిరాని పరిస్థితుల్లో, వెట్టి చాకిరికి మాత్రమే పరిమితమైపోయిన పరిస్థితుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ వాళ్ళు పంపబడిన వీళ్ళు వెళ్ళ వీళ్ళు వీళ్ళు వెళ్ళిన ప్రజలు, వీళ్ళు వీళ్ళు రీచ్ అయిన ప్రజలు ఎలా ఉండేవాళ్ళు అంటే అలాంటి పరిస్థితుల్లో ఉంటూ ఉండేవాళ్ళు. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళకి బయట ప్రపంచం తెలీదు, పని చేయడం ఒక్కటే తెలుసు వాళ్ళకి. మమ్మల్ని ఒకళ్ళు ప్రేమిస్తారు, మమ్మల్ని ఒకళ్ళు ఆదరిస్తారు అనే విషయాలు కూడా తెలియదు అనమాట. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు దేవుని ప్రేమను కనపరుస్తారు, అలానే వారికి దేవుని రక్షణ విషయాలను గురించి చెప్తారు. తర్వాత తద్వారాగా లక్షల మంది వెలుగులోకి వస్తారు, లక్షల మంది రక్షింపబడతారు. అందుకు కారణంగాను మనం ఒకసారి సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒక వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును.
చేసిన పనిని బట్టి అట్టిదానికి ప్రతిఫలమియ్యదగును, గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును.
గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును.
మరి ఈమె మరి పది మంది పిల్లలతో సరిగా ఆహారం తిందో లేదో తెలియదు, సరి అయిన జీవితాన్ని గడిపిందో లేదో తెలియదు, కానీ తన భక్తి జీవితాన్ని మాత్రం కాపాడుకుంటూ ప్రతిరోజు దేవునికి సమయాన్ని ఇస్తూ బిడ్డల విషయంలో మరి ముఖ్యంగా క్రమశిక్షణ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటూ వచ్చినందుకు గాను ఇక్కడ మనము ముప్పై ఒకటో అధ్యాయంలో చూసినట్లుగా చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగును. దేవుడు ఏమంటున్నాడు? జ్ఞానవంతురాలైన స్త్రీలుగా తన ఇల్లును కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు వాళ్ళకి ప్రతిఫలాన్ని దయచేస్తారు, ఆ స్త్రీకి ప్రతిఫలాన్ని దయచేస్తాడు అని చెప్తూ గవునుల యొద్ద ఆమె పనులు ఆమె కొనియాడబడును. అంటే ఆవిడ ఆవిడ్ని గొప్ప గొప్ప ప్రదేశాల్లో ఆమెని కీర్తిస్తారు, జ్ఞానవంతురాలైన స్త్రీల్ని తన ఇల్లు కట్టుకున్నందుకు గాను అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈవిడ విషయంలో కూడా ఈమె అనేక మంది లక్షల మందిని మార్చినటువంటి బిడ్డల్ని కంద కాబట్టి ఈమెడ చరిత్రలో చాలా గొప్పగా మిగిలిపోయింది. ఇప్పటికీ చరిత్రకారులు కానీ లేదంటే వాళ్ళ పిల్లలు కానీ తన తల్లి గురించి ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నారు. ఇప్పటికీ కూడా మనం వాళ్ళని కొనియాడుతూనే ఉన్నాము. ఎవరిని? సుసన్నా వెస్లీ గారిని మనం కొనియాడుతూనే ఉన్నాము. ఆమె చేసిన పనిని బట్టి దేవుడు ఆమెకి ప్రతిఫలం ఇచ్చాడు. ఎలాగంటే అందరి దగ్గర ఆమెకి కీర్తి దొరికింది, అందరి దగ్గర ఆమె కీర్తిని సంపాదించుకుంది. ఇలాగా తన బిడ్డల విషయంలో లేదా తన ఇంటిని విషయంలో, తన ఇంటిని కట్టుకునే విషయాల్లో తను ఎంతో శ్రద్ధను చూపించినప్పుడు జ్ఞానవంతురాలుగా, జ్ఞానవంతురాలంటే మొదటిగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రార్థించే స్త్రీగా ఉండడమే జ్ఞానవంతురాలు యొక్క లక్షణం. రెండోది ఏంటంటే సమయాన్ని ఇచ్చే స్త్రీగా, బిడ్డల కోసం ఆత్మీయమైన సమయాన్ని ఇచ్చే స్త్రీగా ఉండాలి. బిడ్డలు ఆత్మీయంగా ఎలా ఉన్నారు, అసలు జారిపోతున్నారా, పడిపోతున్నారా, బాగానే ఉన్నారా అని మనం ఎప్పుడూ తెలుసుకుంటూ ఉండాలి. నిజం చెప్తున్నాను, ఎంత బాగా ఎదిగిన బిడ్డలైనా కూడా, ఎంత బాగా దేవునిలో ఉన్న బిడ్డలైనా కూడా ఇప్పుడున్న సొసైటీలో పాపంలో పడిపోవడం చాలా ఈజీ, చాలా సులువు. కాబట్టి వాళ్ళ కోసం మనం ఎప్పుడూ కూడా ప్రార్థించే తల్లులుగా ఉండాలి. వాళ్ళ కోసం సమయాన్ని కేటాయిస్తూ వాళ్ళ స్థితిగతులు, ఆత్మీయ స్థితులను ఎప్పుడూ కూడా చూసుకునేవారిగా, మరలా వాళ్ళని ప్రోత్సహించేవారిగా ఉండాలి అని నేను జ్ఞానవంతురాలైన స్త్రీ గురించి తెలుసుకుంటూ వచ్చాను. మూడోదేంటి, అనవసరమైన విషయాలకి తన నోరు తెరవదు, కానీ జ్ఞానం కలిగి తన నోరుని తెరుచుకుంటుంది. అలానే జ్ఞానం కృప కలిగిన ఉపదేశాలను చేస్తుంది. అంటే తన బిడ్డలకు ఉపయోగకరమైన విషయాల్ని, తన బిడ్డలకు ఆత్మీయ విషయాల్ని బోధిస్తూ వస్తుంది. ఇలాగా స్త్రీ ఈ విధంగా ఇంత బాగా కొనియాడబడుతూ ఇప్పటికీ కూడా ఆవిడ్ని తలుచుకొని వారంటూ ఎవరూ లేరు, అంత బాగా కొనియాడబడుతూ వచ్చింది. అలానే తన బిడ్డల్ని అనేక మందికి వెలుగుగా చేసింది. మరి వెట్టి చాకరిలో మునిగిపోయి ఏ వెలుగు ఏ కాంతి లేకుండా చీకట్లో బ్రతుకుతున్న వారి జీవితాల్లో వెలుగులు నింపింది ఆవిడ. ఆవిడ ప్రార్థనా జీవితాన్ని బట్టి వాళ్ళ పిల్లలు అలాగా ముందుకు వెళ్తూ వచ్చారు. వాళ్ళ బిడ్డలు కూడా తన తల్లి గురించి ఒక సాక్ష్యాన్ని ఇస్తారు. మేము థియాలజీలో నేర్చుకున్న దానికంటే కూడా మా తల్లి దగ్గర నేర్చుకున్నదే ఎక్కువ అని చెప్తారు. అంటే బైబిల్ కోర్సులో మేము నేర్చుకున్న దానికంటే మా తల్లి దగ్గర మేము నేర్చుకున్నదే చాలా ఎక్కువగా ఉంది. మా తల్లి మాకు మంచి ఉపదేశాలను చేసింది, ఆత్మీయ విషయాల్ని బోధించింది అని చెప్తూ వచ్చాడు. అలా ఆ విధంగా కొనియాడబడుతూ వచ్చింది. అయితే ఇంకొక విషయాన్ని మనం చూద్దాం. మొదటి తిమోతి నాలుగు ఏడు,
అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము.
అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. ఇక్కడ ఏమని చెప్తున్నారు? మరి జ్ఞానవంతురాలైన స్త్రీ గురించి మనం చూసాము. ప్రార్థనా పరురాలు, మరి ఆత్మీయంగా బిడ్డలు నడిపించేది, ప్రార్థించేది, మరి గైడ్ చేసే స్త్రీగా ఉంది. అయితే ఇక్కడ మూడు రాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి అని చెప్తున్నారు. అంటే ముసలమ్మ ముచ్చట్లను మనం విడిచిపెట్టాలి అని చెప్తున్నాడు. గబాలనే మనకి స్త్రీలంటే గుర్తొచ్చేది ఏంటంటే ముచ్చట్లు. మీరే కాదు, నేనైనా కూడా ఎవరినైనా ఫ్రెండ్స్ని కలిసినప్పుడు ఆపము, మాటలు ముచ్చట్లు ఆపం. అయితే ఆ ముచ్చట్లు ముసలమ్మ ముచ్చట్ల వల్లే కాకుండా ఆత్మీయమైన ముచ్చట్లుగా మన ముచ్చట్లు ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఇలాగా మూడు రాళ్ళు వలె ముసలమ్మ ముచ్చట్లకి సమయాన్ని ఇచ్చే వాళ్ళంగా కాకుండా జ్ఞానవంతురాలైన స్త్రీలుగా మనం ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాదు, మనకి నాకు అధ్యాయం గుర్తులేదు కానీ శోధనలోకి మీరు శోధనలోకి ప్రవేశింపకుండా ఉండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి అనే వాక్యాన్ని మనం తెలుసుకొని ఉన్నాం కదా. కాబట్టి మన ఇంట్లో ఏ టైంలో అపవాది చొరబడతాడో, ఏ టైంలో శోధనని తెస్తాడో మనకు తెలియదు. కాబట్టి మెలకువ కలిగి మనం ఏముందిలే, మన ఇంట్లో పరిస్థితులన్నీ బాగానే ఉన్నాయి కదా, అందరం బాగానే ఉన్నాం కదా, ఏం పర్లేదు ప్రార్థన చేసుకోపోయినా అని మాత్రం మనం ఎప్పటికీ కూడా అనుకోకూడదు. అన్నీ బాగున్నప్పటికీ కూడా సాతాను అప్పుడే శోధించడం స్టార్ట్ చేస్తాడు, రకరకాల శోధనలు తీసుకురావడం స్టార్ట్ చేస్తాడు. అందుకే మనం ఎప్పుడూ కూడా మెలకువ కలిగి ప్రార్థించే స్త్రీలుగా కుటుంబం కోసం ఉండాలి. నేను గమనించినప్పుడు ఆడవాళ్ళు ఆడవాళ్ళు అనగానే నాకు గుర్తొచ్చేది ఏంటంటే ప్రేమ స్వరూపులు. ప్రేమ, ఆదరణ, ఆప్యాయత అనేవి ఎక్కువగా ఆడవాళ్ళ నుంచే దొరుకుతాయి అని నేను ఆశపడతాను. అందుకే బిడ్డలు ఎప్పుడైనా కూడా తల్లి దగ్గరే ఎక్కువగా ఉంటారు. ఎందుకు? వాళ్ళకి కావాల్సినంత ప్రేమ తల్లి దగ్గర నుంచి దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి తల్లులుగా మీరు ఉండాలి. అయితే తల్లులుగా, మంచి తల్లులుగా ఉండడమే కాదు, ఆత్మీయమైన తల్లులుగా మీరు వారిని ముందుకు తీసుకెళ్ళాలి. మరి సంసోను గురించి మనం చూసినట్లయితే ఎంతో మరి ఆత్మీయంగానే ఎదుగుంటాడు, కానీ చివరికి పడిపోయిన స్థితిలో ఉంటాడు కదా. కాబట్టి శోధన ఎలా వచ్చిందో తెలియదు. మన బిడ్డలు ఎంత ఏర్పరచబడిన వారైనా, మన బిడ్డలు ఎంత దేవుని భక్తిని తెలుసుకున్న వారైనా ఎక్కడ పడిపోతారో తెలియదు, ఎక్కడ జారిపోతారో తెలియదు. కాబట్టి మెలకువ కలిగి మన ఇంటి కోసం, మన ఇంట్లో ఉన్న బిడ్డల కోసం, మన ఇంట్లో ఉన్న వారి కోసం ప్రార్థించే వారిగా, మెలకువ కలిగిన స్త్రీలుగా మనం తప్పకుండా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈ రోజు నేను అసలు ఈ వాక్యం గురించి ఎందుకు చెప్పాలి అని నా మనసుకు అనిపించింది అంటే, సహజంగా స్త్రీలంటే ప్రేమామూర్తులు, మరి సహనం కలిగిన వారు, తన ఇంటిని చక్కగా కట్టుకునేవారు స్త్రీలు అని మనం వింటుంటాం. కానీ ఇప్పుడు మనం న్యూస్లు చూస్తుంటే మరి దా దారుణమైన న్యూస్లు మనం వింటున్నాం కదా. స్త్రీలు మరి ఒక్కొక్క నెలకి ఒక్కొక్క విషయాలు, కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి. ఏంటంటే ఖచ్చితంగా భార్య భర్తను చంపడం, ఇది కామన్ అయిపోయింది ఇప్పుడు, చాలా కామన్ అయిపోయింది కదా. కాబట్టి అది ఆలోచిస్తున్నప్పుడు నా మనసు ఇది నిజం కాదేమో, అంటే స్త్రీలు నిజంగా ప్రేమమూర్తులు కాదేమో, స్త్రీలు నిజంగా ఆప్యాయత కలిగిన వారు కాదేమో, మరి స్త్రీలు స్త్రీ యొక్క సున్నితత్వాన్ని కోల్పోతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇంకొక విషయం నాకు దేవుడు పెట్టిన ఇదేంటి అంటే, మీరు ఖచ్చితంగా మీరు ప్రార్థనా పరులుగా ఉండడమే కాదు, మీ పక్కనున్న స్త్రీలను ప్రార్థనలోకి నడిపించాలి, ఆత్మీయమైన విషయాల్ని ఖచ్చితంగా వారికి బోధించాలి. అలా మీరు వారిని బోధించినప్పుడు వాళ్ళు ఏ సమస్యలో ఉన్నారో, ఎక్కడ పడిపోతున్నారో, ఎక్కడ జారిపోతున్నారో, లేదా వారు ఎక్కడ ఇంటిని కట్టుకోలేని స్థితిలో ఉంటున్నారో మనకైతే తెలీదు. కానీ మనం ఎప్పుడైతే మీ యొక్క ఆత్మీయ విషయాలను వాళ్ళతో చర్చించినప్పుడు వాళ్ళు కూడా ఆత్మీయంగా ఎదిగేవారిగా ఉంటూ సమాజానికి మంచి తల్లులుగా ఉంటారు అని నేను ఆశపడుతున్నాను. కాబట్టి నేనేమంటాను అంటే, వారి గురించి, అటువంటి వారి గురించి, తప్పిపోతున్న తల్లుల గురించి కూడా మీరు ప్రార్థించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి భర్తను చంపేస్తున్నారు, మరి ఆ బిడ్డల పరిస్థితి ఏంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. మరి అటువంటి బిడ్డల గురించి మరి మనం భారం కలిగి ఉండాలి. మరి స్త్రీల గురించి మరి ముఖ్యంగా ఎక్కువగా ప్రార్థించాలి. వారు ఇంటిని కట్టుకునే జ్ఞానవంతులైన స్త్రీలే మన సమాజంలో కలిగి ఉండాలి, కానీ మూడురాలైనటువంటి స్త్రీలు మన సమాజంలో ఉండకూడదు. దాని కొరకే మనము భారం కలిగి ప్రార్థించాలి ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను. అలానే ఖచ్చితంగా ఈ ముసలమ్మ ముచ్చట్లను కూడా మీరు విసర్జిస్తారు అని నేను కోరుకుంటున్నాను. మీకు సమయం ఉంటే వీలైనంత వరకు దేవునితో గడపడానికి ప్రయత్నించండి. అప్పుడు దేవుడు మన కుటుంబాన్ని కడతాడు. మనము సహజంగా ఆడవాళ్లే కావచ్చు, మన చుట్టుపక్కల వ్యవహారాలే కావచ్చు, మనం ఏం చేస్తామంటే ఎవరి గురించి అన్న ఏదైనా తెలిసినప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తామంటే ఆవిడ ఇలా అంట, లేదా ఆ అమ్మాయి ఇలా అంట, లేదంటే ఇది ఇలా అంట, అది మనకి తగింది కాదు. క్రైస్తవ స్త్రీలుగా మనల్ని ఎవరైనా చూసినప్పుడు, మన మన ప్రార్థనా జీవితాన్ని మనం ఎవరైనా చూసినప్పుడు వాళ్ళకి ఏమనిపించాలంటే వాళ్ళ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా ఏది దాచిపెట్టకుండా మీకు చెప్పాలి అనిపించాలి. అంటే మీ ప్రార్థనా జీవితం అలా ఉండాలి. ఈ తల్లికి చెప్పుకుంటే ఖచ్చితంగా ఆవిడ ప్రార్థిస్తుంది కానీ విమర్శించే స్త్రీ కాదు, మన గురించి ఇంకొకరికి చెప్పే స్త్రీ కాదు, కానీ మన గురించి ప్రార్థించే స్త్రీ అని అనిపించే విధంగా మీరు ఇతరులకి ఉండాలి అని, అటువంటి ప్రార్థనా పరులుగా ఉండాలి అని నేను కోరుకుంటూ మరి ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.